ఇక ఇరవై రోజులైంది సార్ ఇది పొలము. ఇక ఇట్లా పచ్చగా ఉంది, పచ్చగా ఉండే ఇక ఇట్లా పచ్చగా ఉన్నది ఇట్లా చచ్చిపోతుంది, మొత్తం ఇట్లా చచ్చిపోతుంది. ఇక వాటర్ ఉన్న కాడ కొంచెము ఇట్లా పచ్చగా ఉంది. కొంచెం వాటర్ తక్కువ చేసి చేస్తాం, ఒక రెండు దినాలు ఆర్డర్ చేస్తామని తక్కువ చేస్తే ఇలా మొత్తం చచ్చిపోయింది. ఇక ఇదిగో ఇదిగో ఇది అది ఇలా మొత్తం చచ్చిపోతుంది. ఇగో ఇలాగా ఇక్కడ పచ్చ పచ్చగా ఉంది. ఏం ప్రాబ్లం అనేది అర్థమైతలేదు. ఇది జింకు వేసినారు, మొత్తం వేసినారు. ఇంకా మందు మొన్న పది దినాలు పదిహేను దినాల తర్వాత మందు కూడా ఏదో వేసినారు, కానీ ఇలా చచ్చిపోతుంది మొత్తం, ఇలా చచ్చిపోతుంది. ఇంకోటి ఏమి ఇక ఇక్కడ ఏమో ఇక్కడ ఒక రకంగా బాగానే ఉంది, ఇక్కడ ఒక రకంగా ఇట్లనే ఉంది, బాగానే ఉంది. ఇక్కడ ఈ యొక్క పట్టె మాత్రం ఇలా చచ్చిపోతుంది. ఇట్లా ఈ రెండు మూడు పట్టెలు ఇట్లానే చచ్చిపోతుంది. ఏం ప్రాబ్లం అనేది కొంచెం చూసి మందులు మంచిగా ఇవ్వండి సార్. రైతులు ఎక్కడ చూసినా చాలా నష్టమైపోతున్నారు. కొంచెం చూసుకొని మంచి మందులు ఇవ్వండి.